హల్లెలూయా. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. శుభ శుక్రవారం, మీ అందరికీ శుభం కలుగుగాక. సమయం ఇచ్చిన దైవదాసులకు వందనాలు. దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. సిలువలో పలికిన ఏడు మాటల్లో మొదటి మాట చెప్పుకున్నాం. శుభ శుక్రవారంన దేవునికి సిలువ వేయబడ్డది. అదేవిధంగా తను సిలువ వేయకముందు యేసు ప్రభు తన ఆఖరి మాటలను ప్రపంచమంతటికి తెలిపారు. ఎందుకంటే భూజనులందరూ తన వంశంలో ఉన్నవారని యెహెజ్కేలు 18:4లో పరిశుద్ధ గ్రంథంలో తెలియపరుస్తుంది. అంతేకాకుండా యేసు ప్రభువు లోక పాపమును మోసుకొని పోవు గొర్రెపిల్లగా పరలోకం చేత కాదు భూలోకం చేతను పిలువబడ్డవారు. లూకా 23:34లో యేసు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని తండ్రి దగ్గర ప్రార్థన చేస్తున్నారు. ప్రతి విషయంలో ఆయన ప్రార్థన చేసుకొని తన విజ్ఞాపన చేసుకొని ప్రతి పాపంని క్షమించమని తండ్రి దగ్గర వేడుకుంటున్నాడు. తండ్రికి మొరపెట్టుచున్నప్పుడు జీవమై ఉన్న దేవునికి ప్రార్థన చేసి, ప్రార్థన అనేది అనేక మంది చేత తిరస్కరించబడుతుంది. మీరు ప్రార్థన లేని జీవితము నిలువెచ్చనిది అనే స్థితిలో ఉన్నాము అర్థమవుతుంది. మీలో మీరు కొన్ని ప్రశ్నలు వేసుకొని మనం ఏ పరిస్థితిలో ఉన్నామో, ఎలా ఉన్నామో ఒక్కసారి మన ఆత్మతో పరిశీలన చేసుకున్నట్లయితే, మరి మీరు సంఘ ప్రార్థనలో ఉన్నారా, మరి మీ జీవిత ప్రార్థనలో ఉన్నారా, మీ కుటుంబ ప్రార్థనలో ఉన్నారా, మరి వ్యక్తిగత ప్రార్థనలో ఉన్నారా, మరి ఈ సంఘ ప్రార్థనలో ఉన్నారా, మరి సమస్యల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన లేని జీవితం వ్యర్థమే అని దేవుడు సెలవిస్తున్నాడు. మోకాళ్ళ అనుభవం ఎంతో ఉత్సాహమైనది. మోకాళ్ళు వంచి ప్రార్థన చేసినప్పుడు ప్రతిదీ మనం పొందుకుంటాము. అదేవిధంగా యేసు ప్రభు కూడా మరి సిలువలో పలికినప్పటికీ కూడా ఇద్దరు దొంగల మధ్యలో సిలువ వేయబడ్డప్పుడు అప్పుడు కూడా ప్రార్థన చేసి తండ్రితో వేడుకుంటున్నాడు. తండ్రి వీరేం చేయుచున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని తండ్రి దగ్గర వేడుకున్నప్పుడు తండ్రితో తండ్రితో చెప్పినప్పుడు తండ్రి క్షమించబడ్డాడు. మరి సిలువలో ఉన్నప్పుడు కూడా యేసయ్యకు ముళ్ళ కిరీటం పెట్టారు. మరి ఇద్దరు దొంగలకు ముళ్ళ కిరీటం లేదు. ఎందుకంటే వారి కొరకు వారు ఒప్పుకున్నారు, ఇతరుల క్షేమం కోరలేదు. అప్పటికి కూడా ఆ పాపము వెంటాడుచున్నది. ప్రభు యేసు సిలువలో వేలాడక ముందే ఆత్మీయంగా భౌతికంగాను కొట్టబడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు. గెత్సెమనే తోట నుండి పిలువబడినప్పుడు యేసు ప్రభువు మనుష్య కుమారునిగా ప్రయాణించాడు. ప్రతి దెబ్బ ఆయనను ఎంతగానో బాధ పెట్టింది. యేసు తన పడిన ఎన్నో బాధలకు కూడా, భయంకరమైన వేదనలు కూడా యేసు ప్రభు ప్రార్థన చేశాడు. ప్రార్థన అనేది ప్రాముఖ్యమైంది. అదేవిధంగా మనం కూడా సిలువను చూసి మనం ప్రార్థన చేసినప్పుడైతే మన పాపాలన్నీ క్షమించబడతాయి. నిర్గమకాండం 34:7లో ఆయన వేవేల మందికి కృపను చూపుతూ దోషములను, అపరాధములను, పాపములను క్షమించి ఎవరెవరు హింసించబడ్డారో బాధపరిచి వారిని కొరడ దెబ్బల చేత విజ్ఞాపన చేయడము బైబిల్ ఆభరణం నుండి అంతం వరకు కూడా క్షమించబడ్డది గమనించుచున్నాము. ఇశ్రాయేలు ప్రజలను నీవే పట్ట.
దేవుని స్తోత్రం. సమీక్ష హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. మీ అందరి నా హృదయపూర్వక వందనాలు. మొట్టమొదట మీ అందరికీ శుభ శుక్రవారం వందనాలు చెల్లిస్తున్నాం. మన సంఘం నుండి నాకు ఇచ్చిన సేవలో పలుకుతున్న రెండవ మాట మొట్టమొదట ఒకసారి నాకు చదివి వినిపించగలరు. లూకా సువార్త 23 అధ్యాయం 43 వచనం చదవగల వారు ఒకరు ఈ మాట చదివి వినిపించగలరని దేవుని పేరిట కోరుతున్నాను.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
అందుకైన వానితో, నేడు నీవు నాతో నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. రెండు చేతులు చేతులెత్తి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే సిలువలో ముగ్గురు వ్యక్తులు మనకు కనపడుతున్నారు. ఎవరెవరంటే మొట్టమొదటిగా యేసు ప్రభు, ఇద్దరు దొంగలు కదా. బైబిల్ సంగతి మీ అందరికి తెలుసు, ఈ కథ ప్రతి ఒక్కరు మనందరికి తెలుసు. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఒక దొంగ దేవుని అంటున్నాడు. ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒక దొంగ దేవుని అంటున్నాడు, ప్రభువా, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు ఫస్ట్ రక్షించుకొని మమ్మల్ని రక్షించు అని దేవుణ్ణి ఆయన హేళన చేసి ఇలా మాట్లాడుతున్నాడు. ఏమని? నువ్వు నిజమైన క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా నువ్వు రక్షించు ఆయన అడుగుతున్నాడు హేళన చేస్తూ. కానీ రెండో దొంగ ఏమంటున్నాడు తెలుసా? బుద్ధి ఉందా నీకేమన్నా? అంటే మనం అక్కడ గొడ్డు భాషలో మాట్లాడినట్లయితే, రే మనము తప్పు చేసి సిలువ వేయబడుతున్నాం, మనం తప్పు చేశాం, దొంగతనం చేశాం, అబద్ధం ఆడాం, అన్నీ చేసినాం, పాపము కూడా చేసినాం, మనం సిలువ వేయబడ్డాం. కానీ ఈ సిలువ వేయడానికి మనకి ఇది కరెక్టే. యేసు ప్రభు ఉన్నాడు కదా, ఆయన ఏ పాపం చేశాడు, ఏ తప్పు చేశాడు, ఏ అబద్ధం ఆడాడు, ఇంకేమన్నా చెడు పని చేశాడా? ఏం చేయలేదు కదా. మన కొరకు పాపం, మన కొరకు మన పాపాలని కడిగివేయడానికి, మనం చేసిన అబద్ధం కొరకు, ఈ చెడు కార్యం, మనం చేసిన చెడు కార్యం కొరకు మన రక్షించడానికి ఆయన మన కొరకు పాపాన్ని కడిగేయడానికి సిలువలో బలవుతున్నాడు. నీకు తెలుసా ఏమైనా అని ఈ రెండో దొంగ మొదటి దొంగ చెప్తున్నాడు మాట. మనం గుర్తించినట్లయితే, ఇది మనం లోతుగా ఆలోచిస్తే, ఈ రెండో దొంగ మొదటి దొంగకు సువార్త పరిచయం చేస్తున్నాడు అనుకోవచ్చు. హల్లెలూయా. రెండో దొంగ మొదటి దొంగకు సువార్త ప్రకటన చేస్తున్నాడు అక్కడ. లోతుగా డీప్‌గా ఆలోచిస్తే, ఈనాడైనా మనం చేసామా ఇలాంటి సువార్త పరిచర్య? మనం చేయలేదు. అప్పుడు ఆయనను సువార్త పరిచయం చేసి ఆయనకు బుద్ధి చెప్పి తర్వాత యేసు ప్రభుని అడుగుతున్నాడు ఏమని? ప్రభువా, నువ్వు పరదేశంలోకి వెళ్ళినప్పుడు, ఎక్కడికి వెళ్ళినప్పుడు? పరలోక రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను ఒక్కసారి, ఒకే ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఏమంటున్నాడు? తప్పక అంటే తప్పకుండా, ఖచ్చితంగా, ఫిక్స్ అది. ఏమంటున్నాడు ఇక్కడ? ఫిక్స్. నువ్వు నాతో ఉంటావు అక్కడ పరదేశంలో. చూసినావా? మనము ఎక్కడైనా సువార్త ప్రకటించలేం, ఎక్కడైనా దేవుని పరిచయం చేయలేదు, కానీ ఇతరులను హేళన చేస్తాం. ఎలా? ఫస్ట్ దొంగ వలె, రెండో దొంగ వలె సువార్త పరిచయం చేశామా? అది లేదు. దేవుని దగ్గర వేడుకున్నామా? అది లేదు. కానీ ఇకనైనా ఈ రెండో మాట వలన నేను నిజం చెప్తున్నాను, నేను నిర్ణయించుకునేది ఏంటంటే, నేను దొంగనే, నేను పాపాత్ముడనే, కానీ ఇంతవరకు సువార్త ప్రకటించలేదు. ప్రభువా, ఎక్కడైనా సరే నేను సువార్త ప్రకటన చేస్తా అని నిన్ను నువ్వు నిశ్చయంగా నిన్ను నువ్వు నిర్ణయించుకో.
దేవుని సన్నిధిలో నేను కోరుతున్నది అదొక్కటి. నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు యేసు ప్రభు పరలోకంలో ఎదురు చూస్తున్నాడు మనల్ని ఆయన దగ్గర చేర్చుకోవడానికి. నీ కొరకు, నా కొరకు సిలువలో బలి అయ్యాడు. దేని విషయం? మనం చేసే పాపం నిమిత్తం, అబద్ధం నిమిత్తం, చెడ్డ మాటల నిమిత్తం, కొండెల మాటల నిమిత్తం, ఇంకా అనేక రకాల విషయం మన కొరకు బలి అయ్యాడు కదా. ఆయన కొరకైనా సరే మనం మారు మనసు పొంది ఇకనైనా సరే సువార్త ప్రకటన చేసి దేవుని దగ్గర మొట్టమొదటిగా వేడుకుందాం. అప్పుడు దేవుడు మనకు జవాబిస్తాడు. ఏమని తెలుసా? నేను నీవు నాతో పరదేశంలో ఉంటావు, నేను నిన్ను చేర్చుకుంటాను, ఆల్రెడీ ఫిక్స్. మనకు ఆన్సర్ చెప్పేస్తాడు దేవుడు అప్పుడే. ఇచ్చిన వాక్యం దేవుడు ఇచ్చిన ఆమేన్.
మూడో మాట, యేసు కలిగి నుంచి మాట, మూడో మాట, యేసు తన తల్లి తను ప్రేమించే దేవుని చూసి, "అమ్మా, ఇదిగో నీ కుమారుడు" అని చెప్పాడు. ఆ తర్వాత తల్లి శిష్యుని చూసి, "ఇదిగో నీ తల్లి" అని చెప్పాడు. ఆ తర్వాత ఆ గడియలోనే ఆ శిలువ ఆమె చనిపోయింది. దీనికి ఎఫెసీయులు 6ల 1 నుంచి 3 దాకా.
చదవండి ఎవరైనా ఒకరు. 1 నుంచి 3 దాకానా?
దేవుని చిత్తము వలన
చిన్న పిల్లలారా, ప్రభునందు తండ్రులను
ఎఫెసీ 6:1. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. ఎఫెసీ 6. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
నిర్గమకాండ 20ల 1 నుంచి 10 దాకా. నిర్గమకాండ 20ల 1 నుంచి 10.
దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను.
17.
దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే. నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేనే రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడునై ఉన్నాను. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను, నీ కుమారుడైనను, నీ కుమార్తె అయినను, నీ దాసుడైనను, నీ దాసి అయినను, నీ పశువైనను, నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. 6 దినములలో యెహోవా ఆకాశమును, భూమియు, సముద్రమును, వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచారింపకూడదు, దొంగిల్లకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసునైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదైనను, నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదని చెప్పెను.
దానికి అర్థం ఏంటంటే, ఈ తరం వారు తల్లిదండ్రులు సన్మానించకపోవడం వల్లనే అది కూడా దెబ్బతిన్నట్లు అర్థం.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. కూడి వచ్చినటువంటి సంఘ బిడ్డలందరికీ నా యొక్క వందనాలు. సిలువలో పలికినటువంటి నాలుగు మాటలు మనం ధ్యానించుకుందాం. ఇప్పటి వరకు మూడు మాటలను మనము విని ఉన్నాము కనుక నాలుగో మాటను చదివి సహాయం చేయండి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం.
యేసు ఏలీ ఏలీ లామా అని బిగ్గరగా కేక వేసెను.
కేక వేసెను.
ఆ మాటకు నా దేవా, నా దేవా,
ఆ మాటకు నా దేవా, నా దేవా,
నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
నా చేయి ఎందుకు విడిచితివని అర్థము.
అర్థం.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క నాలుగో మాటలో ఉన్నటువంటి అర్థాన్ని మనము ధ్యానించుకుందాం. ఈ యొక్క నాలుగో మాటలో ఉన్నటువంటి అర్థం ఏమిటంటే, మత్తయి సువార్త 27వ అధ్యాయము 46 వచనంలో ఇంచుమించు మధ్యాహ్నమైనటువంటి వేళలో యేసు ప్రభును సిలువ వేసినప్పుడు, సిలువలో వేలాడుతున్నటువంటి సమయంలో యేసు ప్రభు తన తండ్రితో విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాడు. ఏమని విజ్ఞాపన చేస్తున్నాడు? మరొకసారి చదివి సాయం చేయండి.
యేసు, ఏలీ ఏలీ, లామా సబక్తాని,
యేసు, ఏలీ ఏలీ, లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను.
బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు, నా దేవా, నా దేవా,
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము.
నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం.
అంటే ఏలీ ఏలీ లామా సబక్తాని దేవుని సన్నిధిలో ఆయన సిలువలో వేలాడుతున్నటువంటి సమయంలో కూడా తండ్రితో మాటలు పలుకుతున్నాడు. నా దేవా, నా దేవా, నన్నెందుకు విడిచితివని, ఎందుకు విడిచితివని అని అర్థము. ఈ మాటల్లోనే అర్థము ఉంది, ఏలీ ఏలీ లామా సబక్తాని. ఇదే మాటలో మరలా మనము కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనములో, మరియు మార్కు సువార్త 15వ అధ్యాయము 34 వచనంలో కూడా ఇదే వాక్యాన్ని మనం చూస్తూ ఉంటాం. మార్కు శుభవార్త 15:34 మరొకసారి చదవండి.
3 గంటలకు, యేసు, ఎలోయి ఎలోయి, లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను.
3 గంటలకు యేసు, ఎలోయి ఎలోయి, లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను.
ఆ మాటలకు, నా దేవా, నా దేవా,
ఆ మాటలకు నా దేవా, నా దేవా,
నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
అర్థం.
ఈ మత్తయి సువార్తలో 27వ అధ్యాయం 46 వచనంలో ఏ మాట అయితే లిఖించబడి ఉన్నదో అదే మాటను మనం మార్కు సువార్త 15వ అధ్యాయం 34 వచనంలో కూడా ఇక్కడ కూడా ఇదే మాటను మనం చూస్తా ఉన్నాం. సిలువలో వేలాడుతున్నటువంటి యేసు ప్రభు అయినటువంటి వారు ఆ సమయంలో తన తండ్రితో విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాడు. నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? తండ్రితో తన విజ్ఞాపన, తన యొక్క బాధను తన తండ్రితో చెప్పుకుంటున్నాడు. నన్నెందుకు విడిచితివి అని. ఇదే మాటను మనము ధ్యానించుచుండగా ఈ యొక్క లూకా సువార్త 22వ అధ్యాయము 44 వచనములో మనం చూసినట్టయితే సిలువకు అప్పగించకంటే ముందుగా మనము చూస్తూ ఉంటాం, గెత్సెమనే తోటలో ప్రార్థన చేసినప్పుడు యేసు ప్రభు అక్కడ విజ్ఞాపన చేస్తాడు. ఒకసారి చదివి సహాయం చేయండి. లూకా శుభవార్త 22వ అధ్యాయము 44 వచనము. నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థన చేసెను. ఆ యొక్క రాత్రికాల సమయమున దేవుని సన్నిధిలో యేసు ప్రభువుల వారు ప్రార్థన చేసి ఉంటున్నారు. ఏమని? దేవా, ఇది నీ చిత్తమైతేనే ఈ గిన్నె నా నుండి తొలగించు అని ప్రార్థన చేశారు. అదే విధంగా సిలువలో వేలాడుతున్నటువంటి సమయంలో కూడా యేసు ప్రభు దేవుణ్ణి అడుగుతున్నాడు, పరలోకంలో ఉన్నటువంటి తండ్రితో, దేవా నా చేయి ఎందుకు విడనాడితివని పరలోకంలో ఉన్నటువంటి తండ్రితో అడుగుతున్నాడు. ఇది ఈ కారణం ఏమిటి అంటే ఈ ప్రవచనం నెరవేర్చి ఉన్నది కనుక కీర్తన 22:1, అలాగే మార్కు సువార్త 15:34 వచనంలో, అలాగే లూకా సువార్త 22:34, 32 వచనాల్లో మనం చూస్తూ ఉంటున్నాం. ఆ సమయంలో ఆ స్థితిలో ఉన్నటువంటి యేసుప్రభుల వారు సిలువలో వేలాడుతూ కూడా తండ్రితో విజ్ఞాపన చేస్తుంటున్నాడు, ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఆ యొక్క సిలువలో వేలాడుతూ కూడా తన తండ్రికి మొరపెట్టుచున్నాడు. ఆ యొక్క శ్రమలో బాధలో ఉండి కూడా ఆ యేసుప్రభుల వారు తన తండ్రితో ప్రార్థన చేసి తన మనవులను తండ్రికి అప్పగించుకొనుచున్నాడు. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
అందరికీ వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. ఈ రోజు మనం ఇక్కడ కూడి ఉండుటకు కారణం మనందరికీ తెలిసే ఉన్నది, గుడ్ ఫ్రైడే, రైట్? అంటే ఏంటిది? ఈ రోజు యేసు ప్రభువు మన కొరకు సిలువలో మరణించిన రోజు. కాబట్టి దేవుడు ఎందుకు మరణించవలసింది అంటే మన పాపముల కొరకై తండ్రి చిత్తము తను నెరవేర్చుటకు ఆయన మన కొరకు సిలువలో బలి అయ్యాడు. కావున ఈ రోజు ఐదవ మాటను, ఏడవ మాటలలో ఐదవ మాటని చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేర్చినట్లు నేను దప్పిగొనుచున్నాననెను. అంటే అప్పటికి ఆల్రెడీ ఆయన లేఖనమును నెరవేర్చాడు. కానీ ఎందుకు దప్పికొనుచున్నానన్నాడంటే ఆల్రెడీ అన్న అయిపోయిన తర్వాత ఆయన శరీరానుసారముగా దప్పికొనలేదు, కానీ ఆత్మానుసారముగా దప్పికొన్నాడు. ఆత్మానుసారమైన దప్పిక ఏంటంటే ఇంకా నశించిపోతున్న ఆత్మలు ఉన్నాయి కనుక వాటిని అన్నింటినీ రక్షించాలని ఆయనకు దప్పిక ఉంది. కాబట్టి ఆయన అప్పటికి సిలువలో మరణించాడు. ఆ దప్పికను ఎవరు తీర్చాలి? మనమే తీర్చాలి. అంటే మనం ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి, వారికి సువార్తను ప్రకటించాలి, దేవుని సన్నిధిలోనికి వారిని నడిపించాలి. లేఖనము ప్రకారము కీర్తనలు 69వ అధ్యాయం 21 వచనముగా, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
అని కీర్తనల్లో ప్రవచనం ఉన్న ప్రకారం అది నెరవేర్చిండ్రు. కానీ దేవుడు దప్పిక అంటే మనము ఆయనలో ఇంకా ఎదగాలి, ఇంకా అనేకులను ఆయనలోనికి రక్షించాలని ఆ దప్పిక తనలో కలిగి ఉన్నది. కాబట్టి మనమందరము అనేకులను ఇంకా సువార్త ప్రకటించవలసిందిగా దేవుని దప్పిక మనమే తీర్చాలి అని ఇక్కడ రాయబడి ఉన్నది. అలాగే ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4 నుంచి 6 వచనం వరకు, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములనై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన మనలో క్రీస్తులను ఏర్పరచుకొనెను. అంటే మనము పరిశుద్ధముగా ఉంటేనే, మనం పరిశుద్ధంగా ఉంటేనే దేవుని చూడగలుగుతాం. మనము నిష్కలంక హృదయము కలిగి ఏ మడత అయినను మచ్చ అయినను డాగైనను ఏది లేకుండా ప్యూర్ హార్ట్ అంటే ఒక పేపర్ మీద ఒక పెన్నుతో మనం డాట్ పెడితే ఆ డాటే కనిపిస్తుంది, మనకు ఆ వైట్ పేపర్ కనిపిస్తుంది కనిపించదు. కాబట్టి ఒక్క చిన్న మనలో ఏ మిస్టేక్ ఉండకుండా దేవుని ఎదుట పరిశుద్ధంగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 14వ వచనం ప్రకారం పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు అని చెప్పినట్టుగా మనం పరిశుద్ధం కలిగితేనే, పరిశుద్ధంగా జీవిస్తేనే ఆయనను చూడగలుగుతాం. అలాగే మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో, ఇవన్నీ వచనంలో కూడా దేవుడు ఏమని చెప్తున్నాడంటే మనల్ని మనం పరీక్షించుకోవాలి, ఆయన దప్పికను మనం తీర్చాలి, అనేకులకు సువార్త ప్రకటించాలి. అలాగే మన సేవకుడు ఉన్నారు, సేవకుడు మాత్రమే, సేవకుడిలో మనం కూడా ఒక పాత్రను పోషించాలి, పాత్రలో మనం పాల్గొనాలి. ఎట్లాంటి వారు మాత్రమే సువార్త అనేకులకు ప్రకటించడం కాకుండా మనం కూడా మన వంతు సహాయం చేస్తూ అనేకులను దేవుని యొద్దకు రప్పిస్తూ ఆయన సన్నిధిలోనికి వారిని మారుస్తూ వారికి రక్షణని మనము ఇస్తే మన పరలోక రాజ్యంలో దేవుడు గొప్ప బహుమానం ఇస్తాడు. అంటే వారిని మనం రప్పిస్తే, ఒక ఆత్మను రక్షిస్తే దేవుడు, మనం ఇక్కడ ఒక ఆత్మను రక్షించినట్లయితే పరలోకంలో దూతలు విందు చేసుకుంటాయట. అలాగే మనం ఇంకా అనేకులను నడిపించాలి, దేవుని దప్పికను తీర్చాలి. మనం కూడా లోకానుసారంగా ఆహారము నీరు మాత్రమే కాకుండా ఆత్మానుసారమైన దప్పిక కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు ఇచ్చిన ఇంత చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
వచ్చిన విశ్వాసులందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాను. శిలువలో పలికిన 7 మాటల్లో 6వ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ప్రభు వారు సిలువలో పలికిన అన్ని మాటల్లో చిన్నదైన మాట, అమూల్యమైన మాట సమాప్తమైనదని చెప్పెను. ఏమిటి సమాప్తమైనదని అంటే, మనము చేయాల్సిన పని పూర్తి చేసిన తర్వాత సమాప్తమైనదని తెలుసుకుంటాం. అలాగే ఆదాము అవ్వ పరిశుద్ధులుగా సృష్టించబడ్డారు. ఆ తర్వాత వాళ్ళు పాపం చేసి పాపంలో నశించారు. నశించిపోయిన తర్వాత పరిశుద్ధతను వెదకి రక్షించి ప్రతి ఒక్కరిని పరిశుద్ధులుగా చేయాలనేది దేవుని పని. ఆ పనిని సక్రమంగా పూర్తి చేశారు యేసు ప్రభు వారు. అందువలన తండ్రికి ఆజ్ఞాపించిన మాట ఏంటిదంటే, మనం చేసిన పనిని పూర్తి చేయాలనేది మాట. మనము ఏ విధంగా అయితే తండ్రి యొక్క పనిని చేస్తామో, అది ఏ విధంగా అయితే చేస్తామో, మంచిదైనను చెడుదైనను, మరి ఎన్నో శోధనలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి. దాన్ని జయించి మనము పాపంలో పడకుండా ఉండాలంటే ప్రార్థన చేసి సక్రమంగా పని చేయాలని కోరుకుంటూ దేవుడి చిన్ని వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
46.
లూకా శుభవార్త 23వ అధ్యాయము.
प्रभु यीशु तो बहुत अच्छा आदमी था। प्रभु यीशु मारने के लिए लोग बहुत आए थे। प्रभु
యేసుక్రీస్తు
मारने के लिए
ఆయనను కొట్టడానికి
बहुत लोग आए थे।
ఎంతో మంది వచ్చి ఉంటున్నారు.
तो प्रभु मारने के लिए आए थे, लेकिन
ప్రభువుని కొట్టడానికి వచ్చినటువంటి వారు
प्रभु को मारे।
ప్రభువుని కొట్టారు.
मारने के दिन तीसरे दिन प्रभु जीवित हुआ।
ప్రభువుని కొట్టారు. ప్రభు చనిపోయిన తర్వాత మూడవ దినము తిరిగి లేచాడు.
वो मारने के लिए वधस्तंभ पर लेके गए।
ప్రభుని కొట్టడానికి గొల్గొతా అనేటువంటి ఒక కొండపైకి తీసుకుని వెళ్ళారు.
प्रभु तो कुछ गुंडेगिरी नहीं था।
ప్రభు ఏది మాట్లాడడానికి లేడు, సిద్ధముగా లేడు.
प्रभु बहुत अच्छा आदमी था।
ప్రభు మంచివాడు.
गुंडा था बरप्पा।
ఆయన రౌడీ అయినటువంటి వాడు బరబ్బా.
बरप्पा। तो यहाँ पे क्या बोल रहा प्रभु? 23:46.
లూకా శుభవార్త 23వ అధ్యాయము.
यीशु जोर से बोल रहा है।
45వ వచనం.
आరు.
46వ వచనం.
అప్పుడు యేసు
प्रभु यीशु जोर से बोल रहा है।
గొప్ప శబ్దంతో కేక వేసి
येशू उंच स्वराने जोरून ओरडून म्हणाला, येशू.
येशू उच्च स्वराने ओरडून म्हणाला, "हे बापा, मी आपल्या आत्मा तुझ्या हाती सोपून देतो." असे बोलून त्याने प्राण सोडला.
చదవమ్మా.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి,
తండ్రి, నీ చేతికి నా ఆత్మ అప్పగించు కొనుచున్నానెను.
తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని అనెను.
ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను.
Praise the Lord.
Praise the Lord. Hallelujah.
Hindi भी ट्रांसलेशन नहीं आता, तेलुगु भी सगम आता, हिंदी भी।